జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను మీకు క్యాబేజీ టమాటా కూర చూపిస్తున్నాను. సాధారణంగా చాలామందికి ఇష్టపడని కూర ఏదైనా ఉంది అని అంటే క్యాబేజీ. క్యాబేజీ అంటే అబ్బో ఇది స్మెల్ వస్తుంది, ఇది అసలు తినలేము అని చాలామంది తినకుండా ఆపేస్తుంటారు. కానీ మంచి ఆరోగ్యానికి క్యాబేజీ సహకరిస్తుంది అన్న సంగతి మనం మర్చిపోతుంటాం. సో దీంట్లో భాగంగా ఇవాళ నేను క్యాబేజీని వాసన రాకుండా మనం తినాలంటే రుచిగా ఉండేటట్టు క్యాబేజీని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే వంట. మనం విరివిగా అన్నిట్లలో ఇవాళ మనము చాలా రకాలుగా కోఫ్తాలు కానీ లేకపోతే వేరే రకమైన స్నాక్ ఐటమ్స్, పకోడీలు అట్లాంటి వాటికి క్యాబేజీని వాడుతున్నప్పుడు క్యాబేజీ కూరని ఎక్కువ చేసుకున్నట్టయితే సలాడ్ లాగా చేసుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది. సో అందుకోసం నేను ఇవాళ మీకు క్యాబేజీ వంటకాన్ని చూపిస్తున్నాను. ముందుగా తాలింపు వేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసినాను. ఆవాలు చిటపటలాడుతున్నాయి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తున్నాను. పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది దీంట్లో వేసినట్టయితే. అల్లం కచ్చా పచ్చగా అల్లం దంచినట్టయితే ఈ క్యాబేజీ వాసన అంతా పోతుంది. సో అందుకని తప్పనిసరిగా మీరు క్యాబేజీ కూర చేసుకున్న ప్రతిసారి కొద్దిగా అల్లం వేసుకోండి. అల్లం వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. తర్వాత తింటుంటే కూడా అల్లం ఘాటు కానీ అల్లం యొక్క కమదనం కానీ మనకు తెలుస్తుంటుంది. సో మీరు అల్లం వేసుకున్నారు తాలింపులో. తర్వాత క్యాబేజ్ సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ. క్యాబేజీని ఎక్కువ మటుకి గ్రీన్ కలర్లో ఉన్న చిన్న గడ్డ, ఎంత చిన్నగా ఉంటే అంత లేతదన్నమాట. ఎంత తెల్లగా ఉంటే అంత ముదిరిపోయిన గడ్డ. అందుకని మీరు తీసుకునే టైంలో మీకు ఒకవేళ పెద్ద కుటుంబం ఉండి చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో కొనాలి అని అనుకుంటే ఒక మూడు నాలుగు చిన్నవి తీసుకోండి. కానీ పెద్దది తీసుకున్న కొద్దీ దాని ఘాటు ఎక్కువ ఉంటుంది. అందుకని పెద్దది వీలైనంత మటుకు తీసుకోకండి. చిన్న వాటి చిన్న క్యాబేజీలే తీసుకోండి. గ్రీన్ ఎంత ఆకుపచ్చ రంగులో ఉంటే అంత మంచిగా ఉంటుంది అనమాట, రుచి లేతగా ఉండి. సో మీరు గ్రీన్ కలర్ ఉన్నది సెలెక్ట్ చేసుకోండి. నేను దీంట్లో ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను.
తర్వాత కారం, పసుపు ఆల్రెడీ మనం వేసుకున్నాం, కారం వేస్తున్నాను సరిపడా. ఉప్పు, కొద్దిగా నేను చక్కెర వేస్తున్నాను రుచి కోసం. నువ్వుల పొడి వేస్తున్నాను. దీన్ని మనం బాగా కలిపేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు అయితే ఉప్పు వేయడం వల్ల మొత్తం నీళ్ళన్నీ ఊట వచ్చేస్తుంది, నీరు మొత్తం ఊరిపోయి కూర మగ్గడానికి అవకాశం ఉంటుంది. రెండు నిమిషాల్లో అదవుతుంది. సో మనం మూత పెట్టేసి మూత పైన నీళ్ళు పోసుకుందాం. మిగిలిన ప్రొసీజర్ చూపిస్తాను. రుచికరమైన క్యాబేజ్ కూర రెడీ. ఇది జస్ట్ మగ్గిందంటే దీంట్లో మనం నీళ్ళు అస్సలు వేయలేదు, కూర మొత్తం ఉడికిపోయింది. సో మీరు ఇది చపాతీకి కానీ, జొన్న రొట్టెకి కానీ, అన్నానికి కానీ ఏ రకంగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ప్రయత్నం చేయండి.